హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తల్లి సత్యమ్మ ఏడుగురు కొడుకులతోడ ఒక్క బిడ్డలుగా అన్నదో ఆగో అంతా పురము లోపల కన్న తల్లి అచ్చుబాలు అయ్యా అరే అయ్యో ముక్కుబాలు అయ్యా అయ్యో ముగ్గురంగా రామ. అయ్యో ఆట వెళ్తే బిడ్డను నోట వెళ్తున్నది. అరే ఆట వెళ్తే బిడ్డను నోట వెళ్తున్నది. ఒక్క నెల బిడ్డరా బాల వెరగావట్టరా. అయ్యో 2 నెలల బాలరా, అయ్యో బాల వెరగావట్టరా. అయ్యో 201 3 నెలల బిడ్డలో బిడ్డ వెరగావట్టరా. 3 నెలల బిడ్డ కన్న బిడ్డ అంజమ్మ ఎప్పుడు పెరుగుతున్నదో అగ చూడుండ్రి అవ్వలారో, ఈ మానవ జీవితం చూడుండ్రి అవ్వలారా. ఇచ్చటోడు ఈశ్వరుడు, తలరాత రాసటోడు బ్రహ్మదేవుడు, ప్రాణం తీసుకుపోయేవాడు యముడే యమధర్మరాజు. యమధర్మరాజు మన ప్రాణం గుండవోవంగా ఏ కొడుకులు అడ్డము రారు, ఏ బిడ్డలు అడ్డము రారు, మనవలు అడ్డము రారు, మనవరాలు అడ్డము రాబోరు. ఎక్కడ మన ప్రాణం పోయే వంతుంటుందో అక్కడికి మన కాళ్ళు జవనాథ పెడతాయట. నిందలేని మానవునికి పొంద నిండదన్నరో. మానవ జీవితము చూడుండ్రి ఎవరారా, మనం తిన్న అన్నము కూడా మన కడపలో అరిగేదాకా నమ్మకము లేదు ఈ జీవితము. మానవ జీవితము చూడుండ్రి ఎవరారో, పెంట వీధి కోడి పిల్లను గద్దదన్నగ మేనంటూ దన్నగ పోతాడు దేవుడు. మానవ జీవితము చూడుండ్రి అవ్వలారో, మనం పుట్టిన కాడికెళ్ళి మన వయసు ఎంతవరకు ఉన్నదో అంతవరకు మనం జరిగింది ఎవరైనా చెప్తాం, కానీ రేపు జరగబోయేది ఏ మానవుడు చెప్పలేడు. అందుకొరకే ఈ జీవితము చూడుండ్రి అవ్వలారా, లక్షల గధిపతి వైనగా గాని లక్షలకు అధిపతివైన గాని నీ ఆయుష్ను కొనలేవని తెలుసుకో. కోటి కోట్లకు వారసునివైన గాని నీ ఊపిరి పోగానే నిన్ను ఊరి బయట పారేస్తారని తెలుసుకో. 100 లక్షల మంది డాక్టర్లు నీ వెంబడున్నా నీ పరలోక ప్రయాణము ఆపలేరని తెలుసుకో. ప్రపంచానికి అధిపతివైన గాని నీ ప్రాణానికి అధిపతివి కాలేవని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించగలిగిన గాని నీ మృత్యువును జయించలేవని తెలుసుకో. ఎన్ని లక్షలు మన దగ్గరున్నా, ఎంత డబ్బు మన దగ్గరున్నా ప్రాణం పోవంగా మరి వాళ్ళటి రోజు లోపల ఈ నానక్ నగర గ్రామము లోపల రంగారెడ్డి జిల్లా యాచారం మండలము మరి నానక్ నగర్ గ్రామము లోపల సంఘం వారిల్లల్లా ఆ కన్న తల్లి లక్ష్మమ్మ ఆ తల్లి కొడుకుల కన్నది, ఆ తల్లి బిడ్డల కన్నది. అయ్యో నా కొడుకులు బతికాలే, నా బిడ్డలు బతికన్నాని కాయ కష్టం వేసి కన్ను పెద్దగా వేసుకోని అయ్యో నా పిల్లలు బతికాలని ఆ తల్లి ఎన్నో కష్టాల వాడి తుదకు ప్రాణము పోవంగా ఓలేక ఆ జీవి పొరలాడిన నాడు తనగన్న పిల్లల మీదికి ఆ తల్లి ప్రాణం ఎంత కొట్టుకున్నదో. కన్న తల్లి లక్ష్మమ్మ ప్రాణం పోగముందు అయ్యో మా అమ్మ బతికాలనాని ఆత్మగల్లా బిడ్డలే, అయ్యో మా అమ్మ బతికాలనాని హాస్పిటల్ తీసుకుపోయి డాక్టర్కు దండం పెట్టిండ్రు. అయ్యా ఓ డాక్టర్ మా అమ్మను కాపాడు అని దండం పెడితే డాక్టర్ ఏమంటాడు చూడండి, అమ్మలారా అయ్యా మా ప్రయత్నం మేము చేస్తాము, ఆ తర్వాత దేవుడు దయాళుడు ఆ డాక్టర్ కూడా. మానవుడా మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా, ఉన్నదాని తోడ నీవు తృప్తి నొంది ఉండరా, తృప్తి లేని మానవుడే దుఃఖమనుభవించురా. ఆలు పిల్లలు అన్నదమ్ములు ఎవరు వెంటరారురా, వదలలేక వచ్చిన వదలలేక వచ్చిన ఆ వల్ల కాటి వరకెరా.
మానవ జీవితము చూడుండ్రి అవ్వలారో, నవరంధ్రములనగా 9 రంధ్రాలతోని కట్టుకున్న ఒక మన శరీరము లోపల శరీరముల ప్రాణము ఉంటేనే ఈ చెత్తకు విలువ ఉంటది. శరీరములకెళ్ళి ప్రాణం అనేది జీవి అనేది పోతే ఈ చెత్తను ఏ కుక్కగానది నక్కగానది సచ్చినోడి కింద అయితే మీదైతే ఏంది కాటదానం అన్న చేద్దాం, లేకపోతే బొందదానం అన్న చేద్దాం అంటారు. మట్టి శరీరము ఎన్ని రోజులకైనా ఇది మట్టి లోపల గలవలసిందే. నమ్మరాది ఘటము నవరంధ్రముల కొంప, నమ్మరాది ఘటము నవరంధ్రముల కొంప, బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో. ఉరిమిలో కొన్నాళ్ళు ఉయ్యాలలను బాసి, ఉరిమిలో కొన్నాళ్ళు ఉయ్యాలలను బాసి, పొయ్యదారక నాడు చెయ్యనగ పేడ మీద. తల్లి ఎవ్వరో తన బాంధులెవ్వరో ముల్లె దూసుక నరులు ముత్తురయ్యా, వెళ్ళిపోయేటి నాడు వెంటరాదు. కళ్ళ సంసారము కానలేక పప్పు తినబోయి చిక్కట పడ్డ ఎలక విధముగా చిక్కు చుందురే యముని చిక్కమునందు చింతపడుచు. యమధర్మరాజు యమ భాష వేస్తున్నాడు. గుత్రకు తల్లగట్టి ప్రాణము ఉండబోవంగా అగసుడు ఎవ్వలారో ఆ తల్లి సత్యమయ్యమనుకున్నది, నాది తలంత వర్గము, నాది కొండంత వర్గము, సంఘం వారిల్లల్లా ఆ తల్లి లక్ష్మయ్య ఏమనుకున్నది, నాది సంఘం వారి వర్గము, నాది పెద్ద వర్గం అనుకున్నది. ఆ కన్న తల్లి లక్ష్మవ్వ ప్రాణం పోవంగా ఆ కన్న తల్లి చూడుండి ఎవరారో. అందుకొరకే అంటారు కన్న తల్లి ప్రారంభంగా పోలేక జీవి పొరలాడినాడు. తనగన్న పిల్లల మీదికి ప్రాణం ఎంత కొట్టుకున్నదో. కన్న తల్లి ఏమనుకున్నది, ఆ తల్లి సత్యవ్వ నా బిడ్డ వండుకున్నదమ్మో, నా బిడ్డ వండుకున్నది, నేను కమలమన్నం తింటారనుకున్నది ఆ తల్లి సత్యవ్వ. తల్లి బంగారు పల్లెమూల ఓ దేవుడా,
అయ్యో బంగారు పల్లెమూల ఓ దేవుడా,
బంగారు గుట్టమూల ఓ దేవుడా,
అయ్యో బంగారు పల్లెమూల ఓ దేవుడా,
అన్న వేసుకున్నదమ్మా సత్యవో,
అన్న వేసుకున్నదమ్మా సత్యవ్వా,
అన్న వేసుకున్నదమ్మా సత్యవా.
అన్న వేసుకున్నదమ్మా సత్యవ్వా,
అయ్యో తెలుగు కలిగినాది ఓ దేవుడా,
అయ్యో తెలుగు కలిపినాది ఓ దేవుడా,
తెలుగు కలిగినాది ఓ దేవుడా,
అయ్యో తెలుగు కలిపినాది ఓ దేవుడా,
కలిపి పెట్టే సత్యవరా,
కలిపి నోటిలో పెట్టే సత్యవరా,
కలిపి నోటీల పెట్టే సత్యవరా.
కలిపి నోటిలో యమధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడా.
దేవుడు యమ పాశ వేసినాడు మా తల్లికి,
అయ్యో అయ్యో పాదవేసినాడు మా తల్లికి,
యమ పాశ వేసినాడు మా తల్లికి.
అయ్యో అయ్యో పాదవేసినాడు మా తల్లికి,
అయ్యో రమ్మాని ప్రాణమైన ఓ దేవుడా,
రాయమ్మాని ప్రాణమైనా ఓ దేవుడా.
తల్లి ప్రాణము గుంజబట్టే అమలారా, తల్లి ప్రాణాలు గుంజబట్టే అమలారా.
అయ్యో ప్రాణము గుంజబట్టే అవలారా, అయ్యా ప్రాణాలు గుంజబట్టే అవలారా,
అయ్యో బిడ్డాలు కట్టినది ఆ తల్లికి,
కన్నా బిడ్డాది కట్టినాని ఆ తల్లికి,
అన్నవు తినేడు తల్లి సత్యవరా.
నా అన్నం తినేటి తల్లి సత్యవరా,
అయ్యో తినేటి అన్నమైన అమలారో,
అయ్యో తినేటి అన్నమైనా అవలారా,
బందగల్ల పెట్టినది సత్యమా.
నా బంధుగల పెట్టినాని సత్యవ్వా,
తల్లి గిరగిర ఉనికి వచ్చి ఓ దేవుడా,
అయ్యో గిరగీడ ఉరికి వచ్చి ఓ దేవుడా,
తొట్టలున్న బిడ్డను రా నారాయణ,
నా తొట్టెలు నా బిడ్డను రా నారాయణ,
తల్లి బిడ్డ మోకము చూసే సత్యమా.
కన్న బిడ్డ మోగము చూసే సత్యవ్వా,
నా బిడ్డ నా బిడ్డ అంజవ్వ బిడ్డో,
నా బిడ్డ రాము కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావే కన్న బిడ్డ, నా బిడ్డ
నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
9 మాసాలు మోసి నా బిడ్డ,
నిన్ను 9 మాసాలు పోసి నా బిడ్డ,
నిన్ను గల్లడి వేగుళ్ళగన్నా బంగారం,
నిన్ను గుల్లెడు వేగుళ్ళ కన్నా బంగారమా,
పురిగడను అంటుకోని నా బిడ్డ,
అయ్యా గుల్లెలను అంటుకోని నా బిడ్డ,
నిన్ను దాదుకునే బాకి లేదే బంగారం,
నిన్ను సాదుకునే బాకి లేదే బంగారమా,
నిన్ను పెంచుకునే బాకి లేదే నా బిడ్డ.
నిన్ను పెంచుకునే బాకి లేదే నా బిడ్డ,
అయ్యో బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే అంజమ్మా నిన్ను కన్నా బిడ్డ, నీ రాత బిడ్డ నేను కానాలేదు.
ఇక బిడ్డ రావే బిడ్డ, ఇక రావే బిడ్డ, ఇక బిడ్డనే అంటావా, నిన్ను కన్నా బిడ్డ, నీ రాతల బిడ్డ నేను కాలేదు, ఇక అవ్వ కరువు అయితే నా బువ్వ కరువే బిడ్డ, పాలు కరువు అయితే పాశవన్ను కరువు, అవ్వగల్లా నాడు బువ్వ అంటారు బిడ్డ, పాలుగల్లా నాడు పాశమంటారు బిడ్డ,
అవ్వ గరువు అయితే బువ్వ గరువే బిడ్డ, పాలు గరువు అయితే పాశవన్నం గరువు, అవ్వగల్లా నాడు బువ్వ అంటారు బిడ్డ, పాలగల్లా నాడు పాశమంటారు బిడ్డ. బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే అంజవ్వా,
బిడ్డ రావే బిడ్డ బిడ్డనే అంజవ్వా,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే అంజవ్వా,
బిడ్డ రావే బిడ్డ బిడ్డనే అంజవ్వా,
నిన్ను కన్నా బిడ్డ, కన్నా బిడ్డ, నిన్ను కన్నా గాని రాతగా రాలేదు,
నిన్ను కన్నా గాని రాజగా రాలేదు,
కానీ భూమి కానీ భూమి వేసి కష్టమేమి బిడ్డ,
కానీ భూమి చేసి కష్టమేమి బిడ్డ,
నీ కష్టమేమి బిడ్డ, నేను చూడాలనే.
కష్టమేమి బిడ్డ నేను
నీ సుఖమేమి బిడ్డ అంజవ్వా సుఖమేమి బిడ్డ నేను చూడరాను.
బిడ్డ నేను చూడాలని
అయ్యో తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
తల్లి అంటే నా బిడ్డ,
తంగళ్ళ బాలు బిడ్డ నా బిడ్డ.
అయ్యో తంగళ్ళ బాలు బిడ్డ నా బిడ్డ,
అయ్యో అమ్మలేని పిల్లలంటే నా బిడ్డ,
అమ్మలేని అంటే నా బిడ్డ,
అంగళ్ళ బాలు బిడ్డ నా బిడ్డ.
అయ్యో అంగళ్ళ బాలు బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే అంజవ్వా, బిడ్డనే అంజవ్వా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాకి తీరే బిడ్డో, నా రుణము తీరే బిడ్డ.
బిడ్డ బిడ్డ రావే అంజవ్వా, బిడ్డనే అంజవ్వా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాగి తీరన బిడ్డ, నా రుణము తీరన బిడ్డ.
కన్న తల్లి చూడుంది ఎవరారా, ఆ తల్లి సత్యమ్మ ఎవరితోని కొట్లాడు తల్లి, పోలే కాదు కొరలాడు తల్లి. అయ్యో నా భర్త వచ్చే వరకు నా ప్రాణం ఉండదో పోతుందని బిడ్డ చూసుకుంటా కలకల కలకల కన్నీరు పెడతాను మేడల్లా.
మరి ఏడేడు మేడల ఏడుతంది ఆ సత్తవ సంగతి భవనాల లోపల ఉందని కచేరీ మీద ఉన్న రారాజు వెంకటరెడ్డి, నేను ఇప్పుడు ఆకటాలు అవుతుంది అన్నానికి ఇంటికి వెళ్ళిపోయినా భార్య చేత కమనం అన్న నేను వస్తా, నా బిడ్డతోని కొడిసే వాడుకొని వస్తానని భవనాల బయటికి రానివచ్చనయ్యా. ఆ భవనాల లోపల మరి ఆ భార్య సత్తమ్మ బిడ్డల ముందర పెట్టుకొని నీలారి కళ్ళ నీళ్లు నింపుతున్నది. గవలాంటి కళ్ళకు రవలోల సిరుగు నడుపుతున్నది సత్తమ్మ. అయ్యో బావరావే బావా, బావరావే బావా, ఓ బావా సత్తమ్మ, ఎన్నడు లేని నీ నీలారి కళ్ళ నీళ్లు తిరుగుతున్నాయి బామా.
బామరావే బామ, బామరావే బామ,
రవలాంటి కళ్ళకు రవలాల సిరుగు నడుపుతున్నావు బామో. మన కడుపు లోపల ఏడుగురు కొడుకుల తోడ బిడ్డ పుట్టక ముందు బాధపడ్డవు, ఏడిసినవు. ఇలా బిడ్డ పుట్టింది, నీ భ్రమ తీరింది బావా. నువ్వు ఎందుకంటా బావా ఏడుత ఉన్నావు బావా?
ఎందుకంటా బామా ఏడుత ఉన్నావు బామా, ఏడుతేటి కారణము నాతోని చెప్పావు.
ఎడిసేటి కారణం నాతోనే చెప్పావు. ఓ బావా, ఎందుకొరకు బాధపడతాను, నీకేం కష్టం వచ్చింది నాతోనే చెప్పే బావా.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఎందుకేడతాను?
ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓ నాదా.
శివ శివ భామా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంటే ఓనారా,
అయ్యో నేను చచ్చిపోతా ఉన్నా ఓ నాదా,
అయ్యో పరమాత్మ దేవుడా
నేను చచ్చిపోతా ఉన్నా ఓనారా,
ఓ నాదా, ఓ నాదా వెంకటరెడ్డి మహారాజా, అలనాటి కాలముల నాదా నాకు కొడుకులున్నారు, నాకు బిడ్డ కావన్నాని, నాకు ఆడి పిల్ల కావన్నాని నాదో నీ తోడి పోరు పెట్టుకొని అడవి లోపల అంజన్న గుళ్ళల్లో నేను పూజలు ఎత్తే భగవంతుడు ఆంజనేయుడు వచ్చి మన కడుపుల బిడ్డనిచ్చిండు నాదా.
భామా,
బిడ్డ పుట్టింది 3 నెలల బిడ్డ అయినాక నాకు కళ్ళల్లో యమదూతలు కళ్ళబడతారయ్యా.
పరమేశ్వరాదేవి
నేను బతికినంత సేపు నేను బతకాలేను, నేను బతకాలేను.
బతికినంత సేపు నేను బతకాలేను, నేను బతకాలేను.
మన బిడ్డ పైన ఉన్నారా, మన బిడ్డ పైన ఉన్నారా.
మన బిడ్డ పైన ఉన్నారా, మన బిడ్డ పైన ఉన్నారా.
కరుణ వంత అయింది కానీ సాగుకునే బాకీ ఆ దేవుడు నాకు ఇవ్వలేదయ్యా. నాకు కళ్ళల్లో ఎవరు కళ్ళబడతారు, సంఘాల ఎవరు రమ్మంటే రాదో. నేను ఏ జన్మల ఏ పుణ్యము చేసుకున్నానో నాకు నా భర్త ముంగడి నా సావు అది బంగారు సావు అనుకుంటారే అవ్వా. అగదుడు ఎవరారా, అందరికి దొరకని ప్రపంచముల ముత్తైద సావు అంటే భర్త బతికుండగా భార్య చనిపోవన్నని కోరుకోవాలి. చేసుకున్న భర్త బతికి ఉన్నప్పుడు భర్త కళ్ళ ముందర భార్య చచ్చిపోతే ఐదుగురు ముత్తైదులు వచ్చి తడివిడి స్నానాలు పోసి ఆకుపచ్చని చీర కట్టి అద్దాలు తొడిగి తొడిగి గదవల కింద గంధం పెట్టి శంబలకు బస్సు పెట్టి రూపాయి వెడల్పు బొట్టు పెట్టి సిగరెట్ట సిరిమల్ల పూలు పెట్టి ఉరకంగా ఓడు వారబియ్యం పోసి మేడల్లో వండబెడితే చచ్చిపోయిన ఆడది కూడా మరో పార్వతం కూర కళ్ళబడుతుందాట. ఈ జన్మకి ఈ జీవితం చాలు రాదో. అగదుడుంది అవ్వలారా, నాదాని ఒక్క మాట చెప్పుదన్నా, భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖం అంటారు నాదో. ఇవాళటి రోజు లోపల సంఘం వారి లక్ష్మమ్మ ప్రాణం పేరంటూ నా ప్రాణం పోతుంది రాదా. కానీ ఒక్క మాట చెప్పుదన్నా, నాదా నా ప్రాణం పోతుంది నాదో. నేను బతికినంత సేపు నాదా
ఓ నాదా, నేను బతికినంత సేపు నాదా, ఓ నాదా,
నాద నేను బతకలేనే ఓ నాదా.
ఇక నాదా నేను బతకలేనే ఓ నాదా.
తల్లి తిరగీర తిరగబట్టే ఓ దేవుడా,
తల్లి గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
భర్త పాదాల కాడ
భర్త ప్రాణాల కాడ వరాలా.
నాదా ఒక్క మాట చెప్పుతన్నయ్య చచ్చిపోయే ఉందట. అందుకొరకే అంటారు నాదా, నీ తోడు ఉంటే నా జన్మ ఇప్పటికి ధన్యమైపోయింది. నీ నీడ నా కనుమూసినా నాకు పుణ్యమే కలుగునయ్యా. మళ్ళా నాకు జన్మ అనేది ఉన్నట్టయితే నాకు జన్మ ఉంటే నాదో ఏడేడు జన్మల దాకా నువ్వే నాకు భర్తవై పుట్టాలి, నేనే నీకు భార్యవై పుట్టాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటానయ్యా. తల్లి గిరగిర తిరగబట్టే ఓ దేవుడో,
అయ్యో గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
భర్త పాదాల కాడన్నవరాలో
భర్త ప్రాణాల కాడ అవ్వలారా,
తల్లి విలవీరు పట్టుకొని సత్తమ్మ
తల్లి విలవిల పట్టుకొని సత్యవ్వ,
తల్లి ప్రాణాలు ఇడవట్టే నవ్వలారో.
అయ్యో ప్రాణాలు విడవట్టే అవ్వలారా,
తల్లి జూనాల విడిసినాని సత్తమ్మ.
తల్లి జీవనాలు విడిచినాది సత్యవ్వ.
అయ్యో రముడా రామన్న రామ రామ రామ,
రామ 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 రామ
అయ్యో రముడా రామన్న రామ రామ రామ,
రామ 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 రామ,
నా బావరాల చిన్నదా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య,
ఎంత మోసము చేసినావే నా భార్య,
ఎంత మోసము చేసినావే నా భార్య,
ఎంత ద్రోహము చేసినావే ఓ బావ.
ఎంత ద్రోహము చేసినావే ఓ బామ,
అయ్యో ఇది ఏమి కలిమాయ నా భార్య,
ఇదేమి కలి మాయ నా భార్య,
ఈ మాయ మీద మన్ను అయ్యా ఓ బావా,
మాయ మీద మన్ను వయ్యా ఓ బామ,
ఈ మాయ మీద దుమ్ము అయ్యా నా భార్య,
మాయ మీద దుమ్ము వయ్యా నా భార్య,
ఈ మాయ నాకు తెలియదాయే ఓ బావా.
మాయ నాకు తెలియదాయే ఓ బామ.
వలవల రాజు మన తేరుతున్నాడు వెంకటరెడ్డి. ఓ బావా సత్తమ్మ, ఎంత మోసం చేసిపోతుంది, ఎంత ద్రోహం చేసిపోతుంది. చూడుండ్రి అవ్వలారా, ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులే నిండు రూపాయి బలం ఉంటది. అవ్వ చచ్చిపోతే బిడ్డలకు ఆటాన బలం పోతది, అయ్య చచ్చిపోతే ఆయింద బలం పోతది. ఇలా జరిగేటి పండగ సంఘవారి ఇళ్ళల్లా మరి ఆ తల్లి లక్ష్మవ్వ ప్రాణం పోతే, మరి ఆ తండ్రి చిన్న సంగయ్య వెళ్ళిపాయ. తల్లిదండ్రులు లేని బిడ్డలు, మా నాయన మాకు దూరమైనా మా తల్లి ఉన్నదాని తీర కొద్ది బతికిండ్రు ఆ బిడ్డలు. మరి ఆత్మగల్ల బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఉండబడి ఈడికి మరి 9 రోజుల బట్టి ఓ అమ్మ లక్ష్మవ్వను ఎక్కడ వెళ్ళిపోతువే, నీది బంగారు ముఖము బంది పూల సాయే, నీ సిలికై మాటలు నీ మాటలేడ దాసినమని ఇద్దరు బిడ్డలు ఉండబడికే మరి ఆ బిడ్డ సంగవ్వ, మరి ఆ బిడ్డ యాదవ్వ ఇద్దరు బిడ్డలు వీడికి 11 రోజుల బట్టి అవ్వరావే అవ్వా, అవ్వరావే అవ్వా, అమ్మనే లక్ష్మవ్వ ఎక్కడెళ్ళి పోతీవి, పాపకారి దేవుడు పాడురాత రాసేనా.
అమరావే అవ్వా, అమరావే అవ్వా, అవ్వనే లక్ష్మవ్వ, ఎక్కడెళ్ళి పోతి పాపదారి దేవుడు పాడురాత రాసే.
ఓ తల్లి లక్ష్మవ్వ నువ్వు ఎక్కడెళ్ళి పోతివా ఇద్దరు బిడ్డలు. ఆ బిడ్డ సంగవ్వ ఆ బిడ్డ యాదవ్వా, మా నాయన మాకు దూరమైనా, మా తమ్ముడు మరి సుబ్బయ్య దూరమైన, మా అన్నగారు సుబ్బయ్య దూరమైనా, మా అవ్వ మాకు బతికున్నదాని ఇన్ని రోజుల బట్టి నీ దీవుతోని బతికినవవ్వా, తల్లిదండ్రులు లేని బిడ్డను చేసిపోతిరా అని ఇద్దరు బిడ్డలు తల్లిదండ్రులు నిలబడి ఏడ్చిందే అమ్మా. ఇక అయ్యో బిడ్డాలారా, అయ్యో బిడ్డాలారా, బిడ్డ నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, నా బాకి నీరే బిడ్డ, రుణం నీరే బిడ్డ, నేను మిమ్మల్ని కన్నా బిడ్డ, మీ రాత బిడ్డ రాతగానా లేదు, కానీ భూమి వేసి మీ కష్టమేమి బిడ్డ, నేను కూడా రాను, మీ సుఖమేమి బిడ్డ, నేను అడగారాను, నాకు ఇద్దరు బిడ్డలని ఒక్క కొడుకు అని సంబరపరిచి బిడ్డ,
అయ్యో బిడ్డలాలా, అయ్యో బిడ్డలాలా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాకి తీరిన బిడ్డ, నా రుణము తీరే బిడ్డ, ఇక మిమ్మల్ని కన్నా బిడ్డ, నీ రాతల బిడ్డ, నీ రాతగానా లేదు, కానీ భూమి చేసి నీ కష్టమేమి బిడ్డ, నేను చూడారాను, నీ సుఖమేమి బిడ్డ, నేను అడగారాను, నాకు ఇద్దరు బిడ్డలని ఒక కొడుకు అని నేను సంబరపడిచిన బిడ్డ.
నా సంబరం తలివాకు నిండెనా, నా మురిపం మొత్తుల్ల నిండెనా, నేను బతుకున్న నాడే నా కొడుకును సుబ్బయ్యను దాసుకున్నా. ఏ తల్లిదండ్రికైనా చూడుండి అవ్వలాల, కన్నోళ్ళు భూమి మీద బతుకున్నప్పుడు కడుపుల పుట్టినోళ్ళు చచ్చిపోతే వాళ్లకు కాటపడరాక దుఃఖం పోదాటనే అవ్వా. అయ్యో నా కొడుకు బతకాలనాని, నా బిడ్డలు బతకాలనాని ఉప్పిడి ఉపాసం ఉండి భార్య భర్తలు కన్ను పెద్దగా చేసి కడుపు చిన్నగా చేసి ఆ ఇద్దరు బిడ్డలను ఒక్క కొడుకును ఆదుకుంటే ఏ అటువంటి పాపము దేవుడు కొడుకును ఇవాళ పొద్దుగా అనగొంటవాయనా. ఆ ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డ సంగవ్వ, ఆ బిడ్డ యాదవ్వ, మరి అల్లుడు యాదయ్య, మరి అల్లుడు చెన్నయ్య, ఇలా ఇద్దరు కొడుకులోనే మరి ఆత్మగల్ల అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు, మరి ఆ కీర్తి శేషుడు కొడుకు సుబ్బయ్య కోడలు సుగుణవ్వ, ఆత్మగల్ల కిష్టవ్వ పేరు తీస్తాండ్రు ఇవల్ల. ఓరి అన్నా సుబ్బయ్య తమ్ముడా, ఒరి తమ్ముడా సుబ్బయ్య, నీ ప్రాణం వెళ్ళిపోవంగ తమ్మి, ఈ ఇద్దరు అక్కలు నీ కాదికి రాలేదా, చెల్లెళ్ళు నీ కాదికి రాలేదా తమ్ముడు, రాక రాక రాగిళ్ళ పండుగ తమ్ముడు, నాకొక్క తమ్ముడాని మాకు ఉండటానికి వీలు కాకుండా రాకపోవటానికన్నా వచ్చి నీ చేతికి రాకిడి కడితే, నీ చేతికి రాకిడి కడితే ఎల్లువా నువ్వు ఉంటే చీర పెడితే తమ్మి, ఎల్లువా నువ్వు లేకుంటే కనువు చేతులు పెట్టి కాళ్ళు మొక్కినవు తమ్ముడా, మా చేత రాకిట్ల బాకి నీకు తీరనా, నీ చేత చీరల బాకి నీకు నాకు తీరనా, మా చేత రాకిట్ల బాకి నీకు తీరనా తమ్మి.
నీ చేతికి రాగిడి కడితే, నీ చేతికి రాగిడి కడితే ఎల్లువా నువ్వుంటే తీర వెళ్తివి తమ్మి, వాను లేకుంటే కనుమ చేతుల పెట్టి కాలు మొక్కిన తమ్ముడా.
నీ ప్రాణం వెళ్ళిపోవంగా నీ ఇద్దరు కొడుకులకేమి చెప్పినవు, నీ భార్యకేమో చెప్పిపోయినవు తమ్మి. తండ్రి లేని పిల్లలు చేసి పోతువా. ఆ తమ్ముడు సుబ్బయ్య పోవంగా మరి ఓ అక్కడ వెళ్ళిపోతాను నా కొడుకులు పైలమని అన్నాడా. ఓ బామా, వల్ల ఎంత మోసం చేసిపోతువే. మరి ఆ చిన్న జంగయ్య వేయినట్టు, మరి ఆత్మగల్లా లక్ష్మవ్వ వేయినట్టు, ఆ సుబ్బయ్య వేయినట్టు నీ ప్రాణం బాయనా అని బిడ్డను పట్టుకొని ఏడ్చిండు. ఆ రాజు భార్య మీద వాడు ఏడవంగా ఆ మరి 7000 యములొల్లు రే ఒరే వెంకటరెడ్డి, నీ భార్య ప్రాణం పోయిందని ఎడతన్నావు గాని నీ ప్రాణం కూడా పోతుందని కాల పాశ వేసి జీవనాలు గుంజుతున్నావు. వచ్చిపోయే జీవనాలైతన్నాయి రాజుకు. బామా నేను నువ్వేనే గాని మన బిడ్డను సాదుకుంటాననుకున్నా, పెంచి పెద్ద ఎత్తననుకున్నా గాని వల్ల నా ప్రాణం కూడా పోతుందే బామ.